ఇంతకుముందు చెప్పాను, నేను సికింద్రాబాద్ ఎంపీగా మొన్న పోటీ చేశాను, మళ్ళీ రెండోసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఆయన అసెంబ్లీ రికార్డులో ఈ రోజు వరకు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. అసెంబ్లీ రికార్డులో, ప్రభుత్వ రికార్డులో ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేస్తాడు. ఏమైనా నైతిక విలువలు ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఈరోజు వరంగల్ నుంచి ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయనను ఆయన కూతురును అభ్యర్థిగా ప్రకటిస్తే బీఆర్ఎస్ తరఫున బీఫామ్ కూడా ఇచ్చిన తర్వాత ఆయన నేను బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడం లేదు, నా కూతురు కాంగ్రెస్ నుంచి చేస్తుందని చెప్పి ఆయన కూడా కాంగ్రెస్లో చేరారు. ఎక్కడ పోతున్నాయి రాజకీయాలు అడుగుతా ఉన్నాను. ఇంత నీతి మాలినటువంటి రాజకీయాలు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద నిలబడేటువంటి శక్తి, నిలబడి ప్రజా సమస్యల గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నించే శక్తి ఈరోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి లేదు. వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. మంత్రులు స్టేట్మెంట్ ఇస్తున్నారు, మీ జిల్లాకు సంబంధించిన మంత్రులు కూడా ఇస్తున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు రాగానే ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరబోతున్నారు. దానికి ఉదాహరణ కూడా కనిపిస్తున్నది. రోజు ఒక పోయి ఫోటోలు దిగుతున్నాడు, రోజుకో ఎమ్మెల్యే ఫోటోలు దిగుతున్నాడు. కొంతమంది చేరుతున్నారు ఆల్రెడీ, కొంతమంది చేరినట్టు ప్రకటిస్తున్నారు. కనీసం ఎన్నికైనటువంటి కారు గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కనీసం పార్టీకి ఎన్నికైనటువంటి పదవికి రాజీనామా చేయకుండానే ఈరోజు పార్టీ మారుతున్నట్టు పరిస్థితి ఉన్నది. అందుకే మీ అందరినీ ప్రశ్నిస్తున్నాను, మీ అందరినీ నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మనవి చేస్తా ఉన్నాను, ఆలోచించండి. ఏ పార్టీ అయితే శాసన మండలిలో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతుందో ఆలోచన చేయండి.